హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అని. అందరూ పాత బర్రె ఎంత ఇస్తుంది ఎంత ఇస్తుంది అని అడుగుతారు కదా, ఇలా లైవ్లో చూపిస్తా చూడండి. అదే వీడియో అందుకే చేస్తున్నా. చాలామంది అదే అడుగుతారు ఎంత ఇస్తుంది ఎంత ఇస్తుంది అని. దుడ్డపిల్లకైతే మస్తు పాలు ఇడిచి పెడుతున్నా, ఎందుకంటే అందరూ పాలు ఎక్కువ దుడ్డపిల్లకు అని చెప్తారు, అందుకని ఎక్కువ ఇడిచి పెట్టినా, ఎక్కువ ఇడిచి పెడతా. దుడ్డపిల్ల మంచిగా తాగినట్టు. నైట్లా ఇంకో బర్రె నిందన్నా, అది ఇట్లంగా నాకు తెలిసి ఐదు లీటర్లు ఇస్తారు పక్కా, అది హండ్రెడ్ పర్సెంట్. అది కూడా మీకు నేను చూపిస్తా. Correct one year one year అయిపోయిందన్న. పాత బర్రెలు రెండు ఈనినాయి, నాకైతే ఫుల్ హ్యాపీ. ఎందుకంటే మనం తెచ్చిన రెండు బర్రెలు సక్సెస్ అయినాయి. ఇప్పుడు కొత్తగా తెచ్చిన బర్రెని ఇట్లంగా కట్టిపియాలన్న ఖచ్చితంగా. ఒకటేమో ఆల్రెడీ వీటికోసే పోద్దరు తీసుకోపోయినా, ఇంకోటి ఉంది అంటే మరి ముగే దగ్గరలాగా వస్తుందేమో నాకైతే అర్థమవుతలేదు. అందుకే ఇక ఎట్లా ఐదు నెలలు అయింది అని చెప్పి ట్యాబ్లెట్లు తీసుకొచ్చిన. ఈసారి దానాలన్నా లేకపోతే అరటి పండ్లన్నా పెట్టి పెడతా, వీటికి రానిగా చూసుకోవాలన్నా. ఒక్కనే అయినా నాలుగు బర్రెలు అయినాయి ఇప్పుడు, అంటే అన్ని పాలు ఇస్తున్నాయి. దుడ్డపిల్లకి ఆల్రెడీ తాపినానా, మళ్ళీ తాపలేను అనుకునేగలరు. ఇలా పాలు ఉన్నాయి. అది నా ఇది నా దుడ్డపిల్లకి ఇంకా లీటర్ ఉంటే పక్క హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. ఇలా ఇగో చూడండి మీరే కనిపిస్తుందా? మళ్ళీ దుడ్డపిల్లకి ఇస్తలేవు అది ఇది అనగలరు. కృష్ణన్న నీకే చెప్తున్నా, ఎందుకంటే ప్రతిసారి నువ్వే అంటావు దుడ్డపిల్ల ఖచ్చితంగా పాలు ఎక్కువ అని, అందుకే ఇగో పాలు ఎక్కువ ఇస్తున్నా. దీనికైతే ఉన్నాయి ఇంకా
ఇట్లా వచ్చింది.
వత్తలేవు ఏం దానిపైన నువ్వు వీడియో కంటిన్యూ ఉందా అది ఇప్పుడు ఇట్లాను వచ్చిందా? ఏం మొత్తకుండా ప్రెస్ చేయకుండా అట్లనే ఉంటుంది, అట్లనే నడుస్తుంటుంది. కామెంట్లు ఏం చేస్తాడంటే బకెట్లు నింపుడు కాదు, ఫస్ట్ దుడ్డ పిల్లలకు మంచిగా ఇడువు అని చెప్పి అంటూ ఉండు అన్న, అందుకని చెప్పి అన్నకే చెప్తున్నా ఎక్కువ. మీరేం తప్పు చెప్తారన్నా కరెక్టే, దుడ్డ పిల్లకి ఇలా ఎక్కువ ఇడుస్తున్నా, మీరు చెప్పిన నుంచి ఇంకా ఎక్కువ ఇడుస్తున్నా. కొంచెంసేపు ఆపి మళ్ళీ మొత్తం పోతే అట్లా వస్తుంది ప్రెస్ చేయకపోతే అనేందా?